నేత్రను కాపాడి దేవాని విడిపించి ఆదిత్య నిజ స్వరూపం తెలుసుకున్న మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు నేత్రాన్ని మిథున కాపాడడం ఏంటి? దేవాని విడిపించుకోవడం ఏంటి? నేత్ర దేవా ఏ తప్పు చేయలేదని నిజాన్ని బయట పెట్టిందా? మిథున దేవాని విడిపించిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా మిథున ఏదో రకంగా దేవాని బయటికి తీసుకురావాలని ఆలోచన చేస్తుంది. ఇంకా అలా ఆలోచించి మొత్తం అంతా తిరిగి ఇంటికి వెళ్ళే సమయానికి ఆదిత్య కాస్త ఫోన్ చేయడంతో ఆ నేత్ర తప్పు చేసింది, అందుకే తప్పించుకుని వెళ్ళిపోయింది. ఎక్కడున్నా కానీ నేత్రను తీసుకొచ్చి నిర్దోషిగా నా భర్తని రిలీజ్ చేస్తాను, ఈ రోజే చేస్తాను అని చెప్పనేసరికి అసలు ఏ ధైర్యంతో మిథునిదంతా చెప్తుంది? నిజంగానే మిథున నేత్రను తీసుకొచ్చేస్తుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ నేత్రను బ్రతకనివ్వకూడదు, దానికి చావు మాత్రమే కా చెయ్యాలి అని చెప్పి ఇంకా ఆదిత్య కాస్త అనుకుంటాడు. మిథున ఇంటికి వచ్చేసరికి అందరూ కూడా దేవా చేసిన తప్పుకే తను ఇంట్లోంచి వెళ్ళిపోయిందని, ఇన్ని సంవత్సరాలుగా దేవా ఎలాంటి వాడన్న విషయం మేము తెలుసుకోలేకపోయాము, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు, పాపం ఆ ఆడపిల్ల తల ఎత్తుకోలేక ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిందని ఇంట్లో కాలనీ వాళ్ళంతా కూడా సత్యమూర్తి కుటుంబం ముందు ఇంకా దుమ్మెత్తిపోయేసరికి సత్యమూర్తి చాలా బాధపడతాడు. బాధపడకండి మామయ్య, మీ అబ్బాయి తప్పు చేయలేదు అన్న విషయం మీకు తెలుసు, నేను నిరూపిస్తాను, ఖచ్చితంగా నిరూపిస్తాను, మీ అబ్బాయి ఏ తప్పు చేయలేదని నిజం నిర్భయంగా బయట పెడతాను, ఈ రోజే మీ అబ్బాయిని బయటికి తీసుకొస్తాను అని చెప్పి వెంటనే మిథున కాస్త బయలుదేరుతుంది. అలా బయలుదేరిన మిథున తన ఫ్రెండ్కి కాల్ చేసి, ఇప్పుడు నేను ఒక నెంబర్ పంపిస్తున్నాను, ఆ నెంబరు ఎక్కడ ఏ సిగ్నల్లో ఉందో నాకు అర్జెంటుగా కావాలి, ఎక్కువ టైం లేదు ప్లీజ్ అని చెప్పాను. కానీ సరే సరే నేను చూస్తాను ఉండవే అని చెప్పి వెంటనే ఆ నెంబరు ఏ ఏరియాలో ఉందో చెప్తుంది. ఈ ఏరియాలోనే ఉందా అని చెప్పాను కానీ మూవ్ అవుతుంది అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి బాను అని చెప్పాను కానీ ఏ ఏరియా అని చెప్పనేసరికి పలానా ఏరియా అనగానే ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. బయలుదేరిపోయేసరికి ఇంకిక్కడ ఆదిత్య మిధు నేత్రకి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు నేత్ర అని చెప్పనేసరికి నేను పలానా చోట ఉన్నాను అనగానే అవునా, నిజ ఒకసారి నేను పెట్టిన లొకేషన్కి రా అని చెప్పాను కానీ పెట్టిన లొకేషన్ దగ్గరికి వస్తారు. ఆల్రెడీ పలానా ఏరియాలో ఉందని కానీ కరెంట్ లొకేషను మిథునకు సెండ్ చేసేసరికి ఆ లొకేషన్ బట్టి మిథున అలా వెళ్ళు ఇలా వెళ్ళు అని చెప్తుంది. ఇంకా ఎందుకు ఇప్పుడు నువ్వు దేవ ఆదిత్య నన్ను రమ్మని అంటున్నాడు, డబ్బులేమన్నా ఇచ్చి ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పడానికా? సరే వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే నేను వేరే ఏరియాలోకి వెళ్తున్నాను. వేరే ఏరియాలోకి కాదు, ఊరు వదిలి వెళ్ళిపోవాలేమో అనగానే ఇప్పుడు ఊరు వదిలి వెళ్ళిపోమంటావా అని చెప్పాను. కానీ నీకంత శ్రమ కలిగించడం నాకిష్టం లేదు, ఊరు వదిలి నువ్వేం వెళ్తావు, నేనే నిన్ను పంపించేస్తాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అని చెప్పాను. కానీ అయినా వీళ్ళంతా ఎవరు, చూడ్డానికి రౌడీల్లా ఉన్నారు అనగాని చూడ్డానికేంటి, చెయ్యడానికి కూడా రౌడీల్లానే ఉంటారు, వీళ్ళంతా నిన్ను చంపడానికి వచ్చారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు బాస్, నన్ను చంపడం ఏంటి, నేను మీ కింద వర్క్ చేసే అమ్మాయిని కదా అని చెప్పాను. కానీ నువ్వు నాతో వర్క్ చేసే అమ్మాయివే కాదనను, కానీ నీ వల్ల నాకు ప్రాబ్లం వస్తుంది. మిథున నిన్ను పట్టుకుని కోర్టుకు తీసుకెళ్లి దేవా నిర్దోషిగా ని విడుదల చేయిస్తాను అని చెప్పి నాతో ఛాలెంజ్ చేసినట్టుగా మాట్లాడింది. మరి అప్పుడు నువ్వు ఎక్కడున్నా మిథున నిన్ను కనిపెట్టేస్తుంది కదా, అలా కనిపెట్టేస్తే నువ్వు ఎక్కడున్నదన్న విషయం తనకు తెలిసిపోతే ఎలాగా? అలా తెలియడానికి వీల్లేదు కదా, అందుకోసమని ముందు నిన్ను ఇక్కడే లేపేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పాను. కానీ బాస్ బాస్ మీరు అలా చేయకండి, కావాలంటే నేను ఊరు వదిలి వెళ్ళిపోతాను అనగాని నేను లోకం వదిలి వెళ్ళిపోమంటే నువ్వేంటి ఊరు వదిలి వెళ్ళిపోతానంటున్నావు? నా కోసం ఎంత చేశావు, ఈ ఒక్క పని చేయలేవా? ఈ లోకం వదిలి వెళ్ళిపో. ఇంకా ఏంట్రా చూస్తున్నారు, డిస్కషన్ పెంచడానికా ఏంటి? దాన్ని లేపేయండి, అది మాత్రం బ్రతకకూడదు అని చెప్పాను. కానీ ఇంకా ఈలోపు నేత్ర పరుగులు పెడుతుంది. పరుగులు పెట్టేసరికి ఇంకెక్కడా అని చెప్పాను కానీ ఇలా పోని అలా పోని అని చెప్పాను కానీ ఎక్కడెక్కడే ఈ పక్కకే వస్తుందని చెప్పాను. కానీ ఆటో పక్క కాపేసరికి ఈలోపు రౌడీలు కాస్త పరుగులు పెడుతుంటారు. అదిగో అదే కదా అది అని చెప్పాను కానీ అవును అదే అని చెప్పనేసరికి రౌడీలు వెంట పడుతున్నారేంటి అని చెప్పి అనుకుంటూనే అక్కడున్న కర్ర తీసుకుని వాళ్ళందరినీ కూడా కొట్టి నేత్రకు అడ్డుగా నిలబడుతుంది. మిథున అని చెప్పనేసరికి నువ్వేం భయపడకు నేత్ర అని చెప్పి అనగానే ఇంకీలోపు వాళ్ళందరినీ కూడా చిత్త కొడుతూ ఉంటుంది. చిత్త కొడుతూ ఉండేసరికి అందులో ఒకడు తప్పించుకుని వచ్చి నేత్రను పొడి చేస్తాడు. పొడి చేసేసరికి నేత్ర అమ్మ అనుకుంటూ గట్టి కేక వేసి కింద పడిపోతుంది. మిగిలిన రౌడీలందరూ కూడా పారిపోతారు. పారిపోయేసరికి నేత్రను గబగబా తన సహాయంతో భాను సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. వెనకాలే రౌడీలు ఫాలో అవుతారు. అయినా సరే తప్పించుకుని మరీ భాను ఇద్దరు కూడా హాస్పిటల్కి తీసుకొచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. తను స్పృహలోకి రావడానికి టైం పడుతుందండి అనగానే అక్కడ కోర్టు టైం కూడా అయిపోతుంది కదా, ఇప్పుడు తను ఎప్పుడు స్పృహలోకి వస్తుంది, కోర్టు టైము మించిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఈ విషయాన్ని బయట పెట్టాలి, అర్జెంటుగా తను స్పృహలోకి రావాలి అని చెప్పి అక్కడే ఉన్న శివపార్వతుల విగ్రహం ఉంటే అక్కడ వినాయకుడి విగ్రహంతో పాటు శివపార్వతుల విగ్రహం కూడా ఉంటుంది. ఉండేసరికి మా మమ్మల్ని కలిపింది మీరు, మమ్మల్ని విడదీయాలని మీరు చూస్తున్నారా? మేమిద్దరం కలిసి ఉండడం మీకు ఇష్టం లేదా? కలిపిన మీ చేతులతోనే మా బంధాన్ని విడదీసేస్తారా? అలా నా బంధాన్ని విడదీసే కంటే నా ప్రాణాన్నే నా నుంచి దూరం చేసేయచ్చు కదా అంటూ మిథున ఏడుస్తూ ఉండేసరికి మిథున అంటూ భాను వస్తుంది. ఏమైంది అని చెప్పాను కానీ తను స్పృహలోకి వచ్చింది అనేసరికి స్పృహలోకి వస్తుంది. వచ్చి రావడంతో ఏ ఏం జరిగింది అని చెప్పాను కానీ నా మీద మా బాస్ హత్యా ప్రయత్నం చేయించబోయాడు అని చెప్పనేసరికి ఎవరు మీ బాస్, నీ వెనకాల ఉండి ఇదంతా చేసింది ఎవరు అని చెప్పాను కానీ ఆదిత్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, నీ వెనక ఉండి చేసింది ఇదంతా ఆదిత్యనా అని చెప్పాను కానీ అవును మిథున, ఆదిత్యనే, ఎందుకో ఏంటో తెలీదు, ఆదిత్యనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, ఆదిత్యనే దేవాతో పరిచయం పెంచుకోమన్నాడు, ఆదిత్య చెప్పినట్టే నేను చేశాను, అసలు ఆదిత్యకు నీ మీద ఎందుకు కోపం ఉందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇంకా కోర్టుకు తీసుకొచ్చేస్తారు. కోర్టుకు తీసుకొచ్చేసేసరికి మిథునకు ఫోన్ చేస్తుంది ప్రమోదిని. మిథున ఎక్కడున్నావు, ఇక్కడ దేవాన్ని కోర్టుకు తీసుకొచ్చేశారు అని చెప్పనగానే సరే అక్కడ మన లాయర్ ఉంటారు, ఒక్కసారి ఫోన్ తీసుకువెళ్ళి ఇవ్వక్క అని చెప్పనేసరికి వెంటనే వెళ్ళి లాయర్కి ఫోన్ ఇస్తుంది. అమ్మ మిథున అని చెప్పాను కానీ అంకుల్ మీకు ఒక వీడియో కాల్ చేస్తాను, వీడియో కాల్లో తను సాక్ష్యం చెప్పుద్ది, మీరు జడ్జి గారికి ఇవ్వండి అని చెప్పనేసరికి అలా ఒప్పుకోరేమోనమ్మా అని చెప్పాను కానీ మాట్లాడండి అంకుల్, రాలేని పరిస్థితిలో వీడియో కాల్ చేసి కూడా మాట్లాడించవచ్చు కదా, లేదంటే ఇక్కడికే తీ వచ్చినా పర్వాలేదు, చెప్తానమ్మా చెప్పి చూస్తాను అని చెప్పాను కానీ ఇంకా జడ్జి దగ్గరికి వెళ్ళి జడ్జి దగ్గర పిటిషన్ రాసి జడ్జి చేతికిస్తాడు. ఎక్కడా అని చెప్పాను కానీ లైవ్లో ఉంటుంది సార్ అని చెప్పనేసరికి సరే కానివ్వండి అని చెప్పాను కానీ వెంటనే ఇంకా వీడియో కాల్ చేసేసరికి అమ్మ మిథున అని చెప్పాను కానీ ఒక్క నిమిషం అంకుల్ అని చెప్పనేసరికి మిథున్ కాస్త చూస్తాడు హరివర్ధన్ అయితే. హరివర్ధన్ చూసుకుని ఆ ఫోన్ కాస్త నేత్ర తీసుకుంటుంది. నమస్కారం జడ్జి గారు అని చెప్పాను కానీ నమస్కారం అమ్మ అని చెప్పాను కానీ ఆ ఫోన్ని వెంటనే అక్కడున్న ఎల్ఈడీలన్నింటికి కూడా కనెక్ట్ చేసేస్తుంది కనెక్ట్ చేసేస్తారు. కనెక్ట్ చేసేసరికి చెప్పమ్మా, దేవా నిన్ను నిజంగానే మానభంగం చేశాడా, నీ జీవితాన్ని నాశనం చేశాడా అని చెప్పాను కానీ లేదు సార్, దేవా చాలా మంచివాడు, దేవా నన్ను ఎప్పుడూ కూడా ఆ దృష్టితో చూడలేదు, ఎదుట అమ్మాయిల దగ్గర తను చాలా జాగ్రత్తగా ఉంటాడు, ఎదుటి వాళ్ళని తప్పుడు ఉద్దేశంతో చూసే వ్యక్తి కాదు తను అని చెప్పనేసరికి అవునా బాగానే ఉంది, మరి తన మీద ఎందుకు కేసు పెట్టావు, నీ జీవితం నాశనం చేశాడని ఎందుకు చెప్పావు, ఇప్పుడెందుకు ఇలా చెప్తున్నావు, నిన్ను ఎవరు బెదిరిస్తున్నారు అని చెప్పాను కానీ లేదు సార్, తప్పు నేనే చేశాను, ఎందుకంటే నేను ఒకరు చెప్పినట్టుగానే ఇదంతా చేశాను, ఒకరు నా చేత డబ్బులిచ్చి నాటకం ఆడమని చెప్పారు అని చెప్పాను కానీ ఎవరు నీకు డబ్బులిచ్చి ఇదంతా నాటకం ఆడమని చెప్పారు అని చెప్పనేసరికి క్రిమినల్ లాయర్ ఆదిత్య అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది అనగానే, అవును సార్, నేను ఇలాంటి పనులే చేస్తుండేదాన్ని. గతంలో కూడా ఇలాంటి పని ఒకటి చేస్తే అందులో నాకు శిక్ష పడింది. శిక్ష నుంచి బయటికి తీసుకొచ్చి బెయిల్ మీద నన్ను తీసుకొచ్చి విడుదల చేయించి నా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేశారు. ఇంకా నన్ను అలానే సపోర్ట్గా ఉండేసరికి ఇలా ఒక పనుంది అని చెప్పనేసరికి ఆ సార్ చెప్పడం వల్లే నేను వచ్చి దేవా ఇంటి ముందర ఇంట్లో నేను అద్దెకి దిగాను. అలా అద్దెకి దిగిన నేను దేవాతో పరిచయం పెంచుకునేటట్టుగా ప్లాన్ చేశాను. దేవాకు నాకు కొంచెం పరిచయం ఏర్పడి దేవా ఫోన్ నెంబర్ కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది. అప్పుడు దేవా ఫోన్ నెంబర్ తీసుకుని ఆ రోజు రాత్రి మా సారు ఆదిత్య చెప్పినట్టుగానే ప్లాన్ చేసినట్టుగానే దేవాకి ఫోన్ చేసి రమ్మని చెప్పాను. దేవా నా కోసం వచ్చాడు. నన్ను ఎవరో ఇంట్లో వెంటాడుతున్నాడు, నాకు భయంగా ఉంది, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పనేసరికి వచ్చి ఇల్లంతా వెతికాడు. ఇల్లంతా వెతికినప్పుడే ఆ సమయంలోనే దేవాను నేను లొంగ తీసుకోవాలని ప్రయత్నించాను. కానీ దేవా నా జన్మకు నా భార్య మిథున మాత్రమే, పరాయి ఆడదాని వంక చూడను అని నన్ను కొట్టాడు. కానీ మా బాస్ చెప్పినట్టుగా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకునైనా సరే దేవా తప్పు చేశాడు అని నిరూపించాలి కాబట్టి ఇంకా దేవా నన్ను ఏం చేయకపోయినా నా జుట్టు నేనే చెరుపుకొని నా జాకెట్టు నేనే చింపుకొని దేవా నన్ను అత్యాచారం చేశాడు అని కేకలు వేసుకుంటూ బయటికి వచ్చేశాను. నిజానికి దేవా నా ఒంటి మీద కూడా చెయ్యి వేయలేదు. నన్ను ఒక సిస్టర్ లాగా ఒక ఫ్రెండ్ లాగే భావించాడు తప్ప నాతో ఎప్పుడూ తప్పుడు ఉద్దేశంతో ప్రవర్తించింది లేదు. ఇదంతా ఆదిత్య చెయ్యమంటేనే డబ్బులు కాసపడి చేశానే తప్ప ఇందులో దేవా తప్పు కానీ ఎవరి తప్పు లేదు. దేవా ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పనేసరికి your honour మీరంతా లైవ్ లైవ్లో తన వాంగ్మూలం విన్నారు కదా, హాస్పిటల్ బెడ్ మీద ఉండి కూడా దేవా మంచివాడని చెప్తుంది. ఇంకా మీకు నమ్మకం కుదరకపోతే హాస్పిటల్కి వెళ్ళే ఇదంతా చేయమని చెప్పినా చేస్తాము. తను ఇక్కడికి రావడానికి టైం పడుతుంది, ఎందుకంటే తను ఇప్పుడే స్పృహలోకి వచ్చింది, వచ్చే ఓపిక కూడా లేదు, ఎందుకంటే పొడిచినప్పుడే చాలా బ్లడ్ లాస్ అయింది అని చెప్పనేసరికి అవసరం లేదు, లైవ్లోంచే కదా ఇచ్చారు వాంగ్మూలం, ఏం అవసరం లేదు, హే ఆదిత్యాన్ని పిలండి అని చెప్పాను. కానీ ఆదిత్యాన్ని బోన్లోకి పిలుస్తారు. ఆదిత్యాన్ని బోన్లోకి పిలిచేసరికి ఏంటి మిస్టర్ ఆదిత్య, మీరు ఒక మంచి క్రిమినల్ లాయర్ అయ్యుండి ఇలాంటి పనులకి పాల్పడుతున్నారేంటి అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు, నా పరిస్థితి అలా ఉంది, అయినా వీడెవడో నాకు తెలీదు అని చెప్పి, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పాను. కానీ తెలియదేంటి, ఒక అమ్మాయి రే తన జీవితం నాశనం అయిపోయిందని దేవా మీద నిందేసిన అమ్మాయే తన వెనక ఉన్నది నువ్వేనని చెప్పారు. ఇద్దరూ మీరు మాట్లాడుకున్నది కూడా వీడియో కూడా ఉంది, ఆడియోస్ కూడా ఉన్నాయి, ఇంకేం నమ్మాలి ఇంకేం నమ్మకూడదు అని చెప్పి ఇంకా జడ్జి గారు చెప్పేసరికి ఎందుకు చేసావు ఈ పని అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు, నన్ను ఏం చేయమంటారు, నాకు రెండు రోజుల్లో పెళ్ళి అనిపించుకుని నాకు కాబోయే భార్య మెడలో మరొకడు తాళి కడితే చేతకాని వాళ్ళ చూస్తూ ఊరుకోవాలా? వాణ్ణే లేపెయ్యాలని ప్రయత్నించాను. ఎన్నిసార్లు ప్రయత్నించినా వాడు నా నుంచి తప్పించుకుంటున్నాడు, లేదా వేరే వాళ్ళు బలవుతున్నారు. అందుకే ఈసారి ఈ రకంగా ప్లాన్ చేశాను. ఇందులో కూడా అట్రప్లాప్ అవుతానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా హరివర్ధన్ ముందే ఆదిత్య గురించి చెప్పేసరికి ఇంకా మిథున ఈ లోపు వీళ్ళు వచ్చేస్తారు. వచ్చేసేసరికి your honour, నా భర్త ఏ తప్పు చేయలేనప్పుడు బా నా భర్త మీద నింద వేశారు. నా భర్త తప్పుడు మనిషి కాదు, అయినా మీరు నా భర్త మీద నింద వేసి చాలా పెద్ద పొరపాటు చేశారు. నేను నా భర్తను నిర్దోషిగా విడుదల చేయమని కోరుతున్నాను అని చెప్పాను. కానీ నీ భర్త ఏ తప్పు చేయలేదని ఆ అమ్మాయే చెప్పింది కాబట్టి నీ భర్త ఎటువంటి నేరం చేయలేదని నీ భర్తకు శిక్ష ఏమీ విధించకుండా నిర్దోషిగా విడుదల చేయడం జరుగుతుంది అంటూ ఇంకా జడ్జి గారు తీర్పు ఇచ్చేసరికి మిథున చాలా సంతోషపడిపోతుంది. ఇంకా దేవాన్ని నిర్దోషిగా విడుదల చేయడంతో దేవాన్ని హత్తుకుంటుంది. ఆదిత్యకు శిక్ష పడుతుంది. ఇంకా దేవా, నీకు నేను చెప్పాను కదా, నువ్వు తప్పు చేయవు, తప్పు చేసే మనస్తత్వం నీది కాదు అని. ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు ఇప్పుడంతా అర్థమైంది. నేత్ర నేత్రని ఇదంతా చేయించింది ఆదిత్య, ఆదిత్య వెనకాల ఇదంతా చేయించాడు అని చెప్పనేసరికి ఆదిత్యకు ఆదిత్య గురించి ఇంకా ఆ రోజు కూడా జరిగింది కదా, మిథున మీద అటాక్ చేయించింది కూడా ఆదిత్య అయ్యుంటుంది. నన్ను షూట్ చేయడానికి వచ్చుంటాడు, మిస్ మిస్ఫైర్ అయ్యి మిథునకు తగిలింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావా దేవా అని చెప్పాను కానీ ఏమీ లేదు అనేసరికి పద ఇంటికి వెళ్దాం, నీకోసం అత్తయ్య వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని చెప్పి అక్కడి నుంచి కాస్త ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇంటికి బయలుదేరి వచ్చేసేసరికి ఇంటి దగ్గర అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చెప్పాను కదా మామయ్య, మీ అబ్బాయి ఏ తప్పు చేయలేరు చేయలేదని, తప్పు చేయని మనిషిని నేను నిర్దోషిగా ఇంటికి విడి విడుదల చేయించి తీసుకొచ్చాను. ఇదిగోండి మీ అబ్బాయిని నేను ఇంటికి తీసుకొచ్చాను. మీ అబ్బాయి తప్పు చేసే మనిషి కాదు, తప్పు చెయ్యరు, నిర్దోషిగా ఏ నింద పడకుండా తీసుకొచ్చాను అని చెప్పనేసరికి నువ్వు నే చెప్పింది నిజమే మిథున, దేవా తప్పు చేయలేదు, నా కొడుకుని నిర్దోషిగా తీసుకొచ్చావు, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకా సత్యమూర్తి అంటాడు. శారదైతే చాలా సంతోషపడుతూ హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. నువ్వు గటికిరాలవే మిథున అని చెప్పి అనగానే, నా భర్త తప్పు చేయలేనప్పుడు ఎందుకు భయపడాలక్క, నాకు ఇప్పుడు ఉన్నది ఇంకొక ప్రాబ్లం మాత్రమే అనగానే దేంటి మిథున అది అని చెప్పాను. కానీ దేవా అసలు దేవా ఎందుకు ఇదంతా చేశాడు?
నేను హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి దేవ ఎందుకు నాకు దూరంగా ఉంటున్నాడు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది దే మిథునైతే. అప్పుడే సత్యమూర్తి దేవా దగ్గరికి వెళ్తాడు. దేవా అని చెప్పాను కానీ రండి నాన్న చెప్పండి అని చెప్పనేసరికి చేతిని కాస్త తీసుకుని సత్యమూర్తి తన నెత్తి మీద పెట్టుకుని, నీకు మిథునంటే నిజంగా ఇష్టం లేదా? మిథునను నువ్వు భార్యగా అనుకోవడం లేదా? మిథునను నువ్వు ప్రేమించావు. మిథున కనిపించకపోయేసరికి నువ్వెంతలా తల్లడిల్లిపోయావో నాకు తెలుసు. తనకు బుల్లెట్ తగిలినప్పుడు కూడా ఎంతలా తల్లడిల్లిపోయావో నాకు తెలుసు. కానీ మరి ఇప్పుడు ప్రేమ లేదని ఎందుకు చెప్తున్నావు? తనను బాధ పెట్టడంతో పాటు మన కుటుంబంలో వాళ్ళని కూడా నువ్వు బాధ పెడుతున్నావు దేవా అని చెప్పనేసరికి, ఏం చెప్పమంటారు నాన్న, ఏం చెప్పమంటారు? మిథునంటే నాకు ప్రాణం, కానీ మనసు చంపుకుని ఇష్టం లేదు అని చెప్తున్నాను. నేను ఎంత కష్టాన్ని అనుభవిస్తూ చెప్తున్నానో నాకు మాత్రమే తెలుసు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దేవా అని చెప్పాను కానీ, అవును మిథునకు కష్టాలు, ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా నా వల్లే వస్తున్నాయి. నేను రౌడీగా ఉండడం వల్లే మిథున ఈ రకంగా కష్టాలు పాలవుతుందని హరివర్ధన్ గారు నమ్మి నా మిథునను నా నుంచి దూరం చేయాలని మిథునకు దూరంగా నన్ను వెళ్ళిపోమని చెప్పారు. నా నా నేను మిథునను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నా కానీ మిథునను వదులుకోవడానికి సిద్ధపడ్డాను. ఎక్కడ ఉన్నా మిథున సంతోషంగా ఉండాలి నాన్న. అందుకనే మిథునను నేను ఇష్టపడటం లేదని, మిథున అంటే నాకు ఇష్టం లేదని, ఆ రోజు మెట్టెల ఫంక్షన్లో మెట్టెలు తొడిగితే తన ప్రాణాలు తీసుకుంటానని హరివర్ధన్ గారు చెప్పడం వల్లే నేను మిథునని దూరం పెడుతున్నాను. లేదంటే మిథున నా ప్రాణం నాన్న. మిథున కనిపించిన ప్రతిసారి కూడా నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు అని చెప్పడానికి నా ప్రాణం పోయినంత పని అవుతుంది నాన్న అని చెప్పనేసరికి వెంటనే ఇంకా మిథున నే నేరుగా హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. వావ్ సూపర్ నాన్న, నీ తండ్రి ప్రేమను భలే చాటుకున్నావు. నీ తండ్రి ప్రేమతో నన్ను నీ దగ్గరికి తీసుకురావడం కుదరదు కాబట్టి నా భర్త ప్రేమను నా నుంచి దూరం చేసి నీ దగ్గరికి తీసుకురావాలనుకుంటున్నావా? ప్రాణం పోయినా నా భర్తను నేను వదులుకోను. నా భర్త అంటే నాకు ప్రాణం. నా భర్త నన్ను ప్రేమించలేనప్పుడే నేను నా భర్త కట్టిన తాళికి విలువనిచ్చి నేను వచ్చి మా అత్తవారింట్లో ఉన్నాను. అలాంటిది ఇప్పుడు నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు అన్న విషయం తెలిసాక నా భర్తను ఒంటరిగా వదిలేసి నేను పుట్టింటికి వచ్చి ఎలా ఉంటాననుకున్నారు? నన్ను నా భర్తని విడదీయాలనుకుంటున్నారా నాన్న?
మీ కన్న కూతురి జీవితంలో మీరే నిప్పులు పోయాలనుకుంటున్నారా అని చెప్పనేసరికి, ఏంటమ్మా మిథున ఏం మాట్లాడుతున్నావు అంటూ లలిత అనగానే, అవునమ్మా నేను చెప్తూనే ఉన్నానా, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడే ఏదో జరుగుంటుంది జరుగుంటుందని, అది ఏంటో నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. దేవా దేవాన్ని నా లైఫ్లోంచి తప్పించాలని నాన్నే ఇదంతా చేశారు. ఇదంతా చేసి నాన్న కావాలనే దేవాని నా లైఫ్లోంచి తప్పించేసి నన్ను శాశ్వతంగా పుట్టింటికి తీసుకొచ్చేసి ప్రాణం లేని మనిషిని చేయాలని నాన్న అనుకుంటున్నారు. నేను ఎప్పటికీ నా భర్తను విడిచి రాలేను నాన్న. నా భర్త అంటేనే నాకు ప్రాణం. నా భర్తను నేను వదులుకోను, నా భర్తను నేను వదిలి ఉండలేను అని చెప్పి ఇంకా దేవా అనేసరికి సారీ మిథున అనేసరికి, ఏంటండి మీరు ఎలాంటి పని చేస్తున్నారా అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు మరి, మిథునను కాపాడుకోవడం కోసం దేవాని మిథునని విడదీయాలనుకున్నాను అని చెప్పాను. కానీ దేవా లేకుండా మిథున ఎలా ఉంటుందండి? దేవా మీదే పంచప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్న మిథున దేవా లేకుండా ఉంటుంది అని అనుకుంటున్నారా? దేవా మిథున ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఉంటున్నారు. ఇప్పుడు దేవా మీరు చెప్పారని మిథునని దూరం పెట్టాడు. ఇప్పుడు మీరు దేవాని మిథునని కలవకపోతే కలపకపోతే వాళ్ళు ఎప్పటికీ శాశ్వతంగా దూరంగానే ఉంటారు. మీరు ఏం చేశారనేది అక్కడికి వెళ్ళి దేవా మిథునని మీరే ఒకటి చెయ్యండి. మీ మీకు ఒక విషయం చెప్పనా, దేవాకు ఏ కష్టం వచ్చినా మిథున తట్టుకోలేదు, దే మిథునకు ఏ కష్టం వచ్చినా దేవా తట్టుకోలేడు. అది మీరు అర్థం చేసుకోవట్లేదు. దేవా మిథునకు మిథున మీద ఏగ కూడా వాలనివ్వడు. కన్న తండ్రిగా మీరు తన సంతోషం కోరుకునే వ్యక్తి అయ్యుంటే ఖచ్చితంగా దేవాకి ఇచ్చే మిథునని కలపండి. లేదంటే దేవా మిథున ఎప్పటికీ దూరంగానే ఉంటారు. వాళ్ళిద్దరూ ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అన్న వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారండి. మీరే వాళ్ళిద్దరినీ కలపాలి. మీ కూతురి జీవితాన్ని మీరే సంతోషంగా ఉండేటట్టు చూసుకోవాలి. వాళ్ళిద్దరినీ కలపడం తప్ప వేరే ఆప్షన్ అయితే లేదండి అని చెప్పనేసరికి వెంటనే ఇంకా హరివర్ధన్ కాస్త మిథున వెనకాలే ఇంటికి వచ్చేస్తాడు. మిథున ఇంటికి వచ్చి ఇంకా ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ లలిత ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అన్నయ్య గారు మీరా, రెండు రెండి అని చెప్పి కూర్చోపెట్టిన తర్వాత మిథున ఎక్కడుంది అని చెప్పాను. కానీ అమ్మ మిథున, అమ్మ మిథున, మీ అమ్మా నాన్న వచ్చారమ్మా అని చెప్పనేసరికి ఇంకా వస్తుంది. వచ్చేసరికి అమ్మ మిథున అని చెప్పాను. కానీ అమ్మ అంటూ పట్టుకునేసరికి దేవా ఎక్కడ బావగారు అని చెప్పాను. కానీ రే దేవా అని చెప్పనేసరికి దేవా వస్తాడు. దేవా రావడంతోటే దేవాని హత్తుకుంటాడు హరివర్ధన్. నన్ను క్షమించు దేవా అని చెప్పనేసరికి మీరు నాకు క్షమాపణ చెప్తున్నారేంటి అని చెప్పనగానే నేను నిన్ను క్షమాపణ అడగాలి, ఎందుకంటే నా కూతురి జీవితంలోంచి నిన్ను దూరం చేయాలనుకున్నాను, కానీ నా కూతురి జీవితమే నువ్వు అని తను అంతలా నమ్మిన తర్వాత కూడా నా కూతురు జీవితం నుంచి నిన్ను దూరం చేసి తనను ప్రతి క్షణం బాధ పెట్టలేను. నీ నుంచి దూరం చేస్తే ఒకటి రెండు రోజుల్లో తను కోలుకుంటుంది అనుకున్నాను. కానీ తను అసలు ప్రాణాలతోనే ఉండదు అని తెలిసాక తెలిసి తెలిసి నా కూతురి జీవితాన్ని నేనే ఎందుకు నాశనం చేసుకోవాలి? అందుకోసమనే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను నీకు చెప్పిందంతా కూడా క్షమించి నన్ను, నా కూతుర్ని నీ భార్యగా అంగీకరించు. నీ ప్రేమను తనకు పంచు. నీ మనసులోని ప్రేమ తనకు కనిపించేటట్టు చెయ్యి. నిన్ను మిథునను దూరం చేయాలని నేను ఎప్పుడైతే మాట తీసుకున్నానో అదే చేత్తో నిన్ను మిథునని కలపాలి అని వచ్చాను. అమ్మ మిథున అని చెప్పనేసరికి మిథున కాస్త వచ్చి నిలబడేసరికి దేవా మిథున, దేవా చేతిని మిథున చేతిని రెండు చేతుల్ని కలిపి ఇంకా మీరు ఎప్పటికీ శాశ్వతంగా విడిపోవద్దు, ఎప్పటికీ సంతోషంగా ఉండండి. మీ మధ్యలో ఆదిత్య లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ మీరు ఎప్పటికీ విడిపోలేరు, మీరు ఎప్పటికీ సంతోషంగా కలిసి ఉండండి అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త వాళ్ళిద్దరిని చేతుల్ని కలిపేసేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. అయితే ఇన్ని రోజులు దేవా మిథున దూరంగా ఉండడానికి కారణం ఇదన్నమాట. అయితే దేవా నిజంగానే మిథునని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడనమాట అని చెప్పి అనుకుంటారు. అల్లుడు గారు ఇప్పుడైనా మెట్టెల ఫంక్షన్ ఏర్పాటు చేయమంటారా, నా కూతురు కాళ్లకు మెట్టెలు తొడుగుతారా అని చెప్పనేసరికి మీ ఇష్టం అత్తయ్య, ఎప్పుడు తొడగమని చెప్తారు అని చెప్పనగానే లలిత వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి ఆ మెట్టెలు కార్యక్రమం ఏదో చేయించనగానే సరేనండి అని చెప్పనగానే మరుసటి రోజే వస్తుంది. మెట్టెల కార్యక్రమం పూర్తయిన తర్వాత వీళ్ళిద్దరికీ మొదటి రాత్రికి కూడా ముహూర్తాలు పెట్టించండి పంతులు గారు అని చెప్పనగానే సరేనని ఆడపిల్ల ఆనవాయితీ ప్రకారం పుట్టింట్లోనే వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేయాలి వదిన గారు, అందుకే మిథునకు దేవాకు మా ఇంట్లోనే మొదటి రాత్రి ఏర్పాటు చేయాలనుకుంటున్నాము అని చెప్పనేసరికి సరే అని చెప్పనగానే బావగారు రేపు సాయంత్రం అందరూ మా ఇంటికి వచ్చేసండి, ఇద్దరికి అక్కడే ఏర్పాటు చేద్దాము అనగానే సరే బావగారు అని చెప్పనేసరికి మరుసటి రోజు అందరూ కూడా బయలుదేరి హరివర్ధన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా ఆ రోజు మెట్టెల ఫంక్షన్ అంతా కూడా జరిగిపోయింది కదా. మొదటి రాత్రికి కూడా ఏర్పాటు చేసి దేవాని మిథునని ఇద్దరిని కూడా మొదటి రాత్రికి రెడీ చేసి ఇంకిద్దరిని కూడా చాలా సంతోషంగా మొదటి రాత్రికి పంపిస్తారు. పంపించేసరికి చాలా సంబరపడిపోతూ చాలా హ్యాపీగా అయితే దేవాకు మిథునకు మొదటి రాత్రి అయితే ఏర్పాటు చేస్తారు. చూద్దాం ఆ రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి దేవా మిథున ఇద్దరు ఒకటవ్వాలని, అలాగే ఆదిత్య నిజ స్వరూపం తెలుసుకుని దేవా బయటికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.